స్వాగతం కే ఫైవ్ టీవీ వార్తలు.
ప్రముఖ సినీ హీరో బాహుబలి ప్రభాస్ పుట్టినరోజును పురస్కరించుకొని సూళ్లూరుపేటలోని ఆయన అభిమానులు, నాయకులు దినేష్ ఆధ్వర్యంలో ప్రభాస్ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభాస్ అభిమానులు రెడ్ క్రాస్ వారి సహకారంతో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో పలువురు రక్తదాతలు పాల్గొని రక్తదానం చేయడం జరిగింది.
సూళ్లూరుపేటలో మా యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ అన్న బర్త్డే సందర్భంగా మా అభిమానులందరూ ఇష్టం మేరకు బ్లడ్ క్యాంప్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా అభిమానులందరికీ, అదేవిధంగా దాతలకు మా ప్రభాస్ ఫ్యాన్స్ తరఫున మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ బ్లడ్ క్యాంప్ అయిపోయిన వెంటనే సూళ్లూరుపేట స్థానిక ఆర్టీసీ బస్టాండ్ దగ్గర అభిమానులు చేతులతో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమం అయిపోయిన వెంటనే హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, అ- అనారోగ్యంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ పాలు, బ్రెడ్, పండ్లను పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి నాతో పాటు సహకరించినటువంటి మా మిత్ర మా మిత్ర బృందం అయినటువంటి మా సాయి, మా నాగరాజు, మా శ్రీకాంత్, మిగతా ప్రతి ఒక్కరూ అభిమానులకి నేను హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాను.